సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సీనియర్ ఉద్యోగులకు ఈ ఏడాది ఇరవై శాతం వేతన పెంపు, పేజ్ గ్రూప్ నివేదిక. సో మీరు చూసుకున్నట్లయితే కంపెనీలో సీనియర్ లెవెల్లో ఉన్న ఉద్యోగులకు ఈ ఏడాది సగటున ఇరవై శాతం వరకు వేతనాలు పెంపు ఉండొచ్చని Michael Page India salary guide రెండు వేల ఇరవై నాలుగు నివేదిక వెల్లడించింది. దేశ ఆర్థిక వృద్ధి బలంగా ఉన్న నేపథ్యంలో నైపుణ్యము, నూతన ఆవిష్కరణలపైనే కంపెనీలు ప్రధానంగా దృష్టి సారించాయని కూడా పేర్కొంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వివిధ రంగాల్లో డేటా అనలిటిక్స్గా generative generative A I, machine లెర్నింగ్స్లో నైపుణ్యం ఉన్నవారి అవసరం అంటే వారికి ఉన్నవారి అవసరం గణనీయంగా పెరిగినట్లు కూడా నివేదిక అయితే వెల్లడించిందనమాట. బిఎఫ్ఎస్ఐ, ఇంజనీరింగ్ అండ్ తయారీ, finance and accounting, health care and life sciences, మానవ వనరుల సహా పలు కీలక రంగాలు కీలక రంగాలకు సంబంధించి పరిగణలో తీసుకుని అన్ని అంచనా వేసినట్టు చెప్పిందనమాట. అయితే బహిర్గత అంశాల ప్రభావం లేకపోవడంపైనే దేశం ఆరు శాతం వృద్ధి రేటు ఆధారపడి అయితే ఉందని కూడా చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వేతనాలు అయితే ఈసారి మాత్రం భారీగా అయితే పెరుగుతాయని చెప్పేసి చెప్తారన్నమాట. ఇరవై శాతం వరకు కూడా వేతనాలు పెరిగే అవకాశం అయితే ఉందని వీరైతే చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.